హాయ్ హలో, నేను మీ సత్య. ఈరోజు పూరి బ్రేక్ఫాస్ట్ చేసుకుంటున్నాము. అయితే నేను ఒక స్టవ్ మీద ఏమో ఆయిల్ పెట్టాను, ఇంకో స్టవ్ మీద వాటర్ పెట్టాను. యూట్యూబ్లో వాటర్లో పూరి వేయడం ఏంటో చూపిస్తూ ఉన్నారు కదా, ఈరోజు నేను రెండాటిల్లోని పూరి వేస్తాను. దేంట్లో పూరి పొంగుతుంది వస్తుంది అనేది నేను చూసి చెప్తాను మీకు. నేను ఇప్పుడు పూరీని వాటర్లో వేసాను. వాటర్లో పూరి పొంగుతుంది, ఆయిల్లో పొంగినట్టుగా చూపిస్తున్నారు కదా, అదేంటో చూద్దాం. ఫస్ట్ అయితే పూరీని వాటర్లో వేసాను. వాటర్లో పూరి పొంగుతుందా లేదా? వాటర్లో పూరి పొంగడం కాదు కానీ రెండు ముక్కలు అయింది నాకు. ఆయిల్లో పొంగినట్టుగా మనకి యూట్యూబ్లో చూపిస్తున్నారు కదా, ఇది వాటర్లో పూరి అంటే. ఆయిల్లో వేసిన పూరి చూడండి, వాటర్లో వేసిన పూరి చూడండి. ఆయిల్లో వేస్తే ఇలా సేమ్ మనకి యూట్యూబ్ ఛానల్లో యూట్యూబ్లో ఎట్లా చూపిస్తున్నారంటే, ఆయిల్లో వేస్తే ఈ పూరి ఎలా అయితే ఉందో వాటర్లో వేసింది కూడా అలాగే అని చెప్పి చూపిస్తూ ఉన్నారు. అవి చూసి వాటర్లో వేసిన పూరి.